బట్ ముందే చెప్తున్నాను శ్రీనివాసరావు, అది ముఖ్యమంత్రి గారి స్థాయిలో తీసుకున్న నిర్ణయం. మరి విజయవాడ మొలక్కుండా ఉండాలి అంటే ఈ ఆక్రమణలు తొలగించాలి డెఫినెట్గా. సరే, మొన్న అదో పెద్ద సభ జరిగిందన్నారు. డెఫినెట్గా కోర్టు అనుమతి లేకుండా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ చూపెట్టకుండా తీసివేయటం జరగదని చెప్పి మీకు నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను శ్రీనివాసరావు గారు. చేసినవన్నీ కూడా అలాగే చేసాం. ఇక మీదట ఏదైనా తీయవలసి వచ్చినప్పటికీ కూడా, ఇంకా చాలా తీయవలసి వస్తుంది, తీయవలసి వచ్చినా కూడా ఆల్రెడీ తొంభై శాతం వారికి సైట్లు ఇచ్చే ఉన్నాం. ఆ మిగిలిన పది శాతం కూడా ఆ సైట్లు ఇచ్చిన తరువాతే వారిని వెళ్ళమంటం జరుగుతుంది తప్ప ఆల్టర్నేటివ్ సైట్లు ఇవ్వకుండా ఎవరికి అన్యాయం చేయటం అనేది జరగదు అని చెప్పి మీడియా ముఖంగా శ్రీనివాసరావు గారికి, అలాగే సంబంధం లేని వాళ్ళు, శ్రీనివాసరావు అంటే ఒక పార్టీ నాయకుడు, సంబంధం లేని వాళ్ళు ఇంకా చాలామంది మరి ఆ మీటింగ్కి వచ్చి అక్కడ కూర్చున్నారంట. సంబంధం ఉన్న శ్రీనివాసరావు గారికి, సంబంధం లేని మిగిలిన వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఆల్టర్నేటివ్ సైట్ ఇవ్వకుండా ఎవరిని అక్కడి నుంచి పంపించటం జరగదు. టెంపరీగా కావాలంటే ఇక్కడ వేసుకుని ఇల్లే తీసి అక్కడ వేసుకోవచ్చు, అంతే తప్ప మీరు కోరుకున్నట్టు వాళ్ళ గృహప్రవేశాలు అయ్యేదాకా ఇక్కడ ఈ జనం ఈ జబ్బులతో చచ్చిపోవాలి అంటే కుదరదండి. మీరు న్యాయంగా ఆల్టర్నేటివ్ సైటు ఇవ్వకుండా చేయకూడదన్నారు, ఎస్. కోర్టు అనుమతి లేకుండా చేయకూడదన్నారు, ఎస్. మీరు ఎలాగా ప్రజా జీవితంలో ఉన్నారో మేము అలాగే ప్రజలకు సేవ చేయడానికే ప్రజా జీవితంలోకి వచ్చాం. ప్రజల్ని మీరు సేవ చేసేవాళ్ళు, మేము సేవ చేసేవాళ్ళం కాదు. మీరు మేము అందరూ కూడా ప్రజల్ని సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాం. మీరు ప్రజల కోసం పోరాడుతున్నారు, మేము ప్రజల కోసమే పోరాడుతున్నాం, ప్రజల కోసమే ఉన్నాం. సో అంచేత ఈ మీరు పనులన్నీ మానేసుకుని ఇక్కడ రావటం, నేను ప్రతిరోజు మీడియాలో మాట్లాడినప్పుడల్లా మా మీడియా మిత్రులు శ్రీనివాసరావు ఎలా అన్నారంటాం, దీనికి ఇవాళతో తెర దించేద్దాం శ్రీనివాసరావు గారు. మీ సూచనల్ని తప్పకుండా పాటిస్తాను అని మీడియా ద్వారా నేను ఎప్పుడు కలవలేదు. ఈసారి విజయవాడలో ఉన్నప్పుడు శ్రీనివాసరావు టైం తీసుకుని శ్రీనివాసరావుని కూడా నేను తప్పకుండా కలుస్తాను. కామ్రేడ్స్ అంటే నాకు గౌరవం ఉంది, ఎందుకంటే తక్కువ మంది ఉన్నా నిత్యం ప్రజల కోసం పోరాడతారు. బట్ ప్రతి పార్టీలోనూ కలుపు మొక్కలు ఉంటాయి, మరి అటువంటి కలుపు మొక్కలు నేను పట్టించుకోను.